Hello friends, welcome to our channel. ఈరోజు వీడియో రెసిపీ వచ్చేసి morning breakfast puri with aloo curry రెసిపీని ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకోవాలి. గిన్నె తీసుకొని దాంట్లో అర్ధ కిలో పూరి పిండి వేసుకున్నాను నేనైతే. వేసుకున్న తర్వాత దాంట్లో కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత అంతా ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఉప్పు అయితే కొంచెం తగినంతనే వేసుకోవాలి, ఎక్కువగా కాకుండా కొంచెం లైట్గా వేసుకోవాలి. ఆ ఉప్పుని అంత పిండికి పట్టేలాగా అంతా కలుపుకోవాలి ఒకసారి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా నీళ్ళు వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకటేసారి కాకుండా కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ కలుపుకుంటే మనకి పిండి అనేది స్మూత్గా వస్తుంది. మరీ ఎక్కువ కాకుండా రుచిగా కాకుండా స్మూత్గా వస్తుంది. సో ఇలా కలుపుకోవాలి. కొన్ని కొన్నిగా వాటర్ వేసుకుంటూ మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియం సైజులో కలుపుకోవాలి. పిండి అనేది స్మూత్గా రావాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కలుపుకోవాలి పిండిని. ఇలా కలుపుకున్న తర్వాత ముద్దలుగా చేసుకొని చపాతీ పీట పైన ఒక్కొక్క ముద్దని తీసుకుంటూ నేనైతే ఆయిల్లో అద్దుకుంటూ పూరీలు చేస్తాను. ఎందుకంటే పొడి పిండి యూస్ చేసుకుంటూ పూరీ చేస్తే ఆయిల్ అంతా నల్లగా అయిపోతుంది. సో నేనైతే ఆయిల్నే వాడుకుంటాను పూరీ చేసేటప్పుడు. ఇలా చేసుకోవాలి పూరీనైతే. ఇలా పూరి ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నూనె వేడయ్యాక కడాయిలో వేసుకోవాలి. ఇలా పూరి అనేది పొంగాలి మంచిగా. పిండి అనేది స్మూత్గా కలుపుకుంటే పూరి అనేది ఇలా మంచిగా పొంగుతుందండి. ఇలా ఒకదాని బట్టి ఇంకొకటి వేసుకుంటూనే ఉండాలి. మళ్ళీ ఇంకొకటి వేసి చూపిస్తున్నాను. ఒకటి వేసి చూపిస్తున్నా చూడండి. ఇలా వేసుకోగానే పూరి అనేది పొంగిపోతుంది మంచిగా. ఎంత స్మూత్గా పొంగుతుందో చూడండి. స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. మరీ హైగా పెట్టుకుంటే పూరీలు అనేది తొందరగా మాడిపోతాయి. సో లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా మిగతా పూరీలన్నీ వేసుకుంటూ చేసుకోవాలి.
చూడండి, ఆయిల్లో వేయగానే ఎలా పొంగుతున్నాయో. పిండి మనం స్మూత్గా కలుపుకుంటేనే ఇలా పొంగుతూ వస్తాయి పూరీలు, మెత్తగా ఉంటాయి, గట్టిగా కాకుండా. పూరీలు కూడా పల్చగా చేసుకోకుండా కొంచెం మందంగా చేసుకుంటే స్మూత్గా వస్తాయి. ఇప్పుడు ఆలు కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఆలు కర్రీకి 2 ఆలుగడ్డలు, టమాటా, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. అవి పొట్టు తీసుకున్న తర్వాత ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఆలుగడ్డ, ఉల్లిగడ్డ, టమాటా, పచ్చిమిర్చి. ఆ తర్వాత అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకుని స్టవ్ని అయితే మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక దాంట్లో కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు కూడా వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు వేసుకున్న తర్వాత కొంచెం అవి మగ్గనివ్వాలి. మగ్గనిచ్చిన తర్వాత ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేసుకున్న తర్వాత ఉల్లిగడ్డ వేసుకోవాలి. ఇప్పుడు వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఆ తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. ఆ తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాని కూడా వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఆ తర్వాత ఒక 5 నిమిషాల వరకు మూత పెట్టుకొని బాగా కూరగాయలన్నీ మగ్గనివ్వాలి. చూసారు కదా, కొంచెం కలర్లోకి వచ్చేసినాయి అవన్నీ కూరగాయలు. అలా మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఆలుగడ్డలు మొత్తం మంచిగా ఒక 70% ఉడకాలి కాబట్టి మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని ఒక 2 నిమిషాల వరకు ఉండనివ్వండి. అలాగే ఆ తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దాంట్లోకి కొంచెం అల్లం ఎల్లిగడ్డ వేసుకోవాలి. కొంచెమే వేసుకోవాలి, ఎక్కువగా వేసుకోవద్దు. అల్లం ఎల్లిగడ్డ కూడా వేసుకున్న తర్వాత దాంట్లో కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ఇప్పుడు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒకసారి మళ్ళీ పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి.
అల్లం ఎల్లిగడ్డ వేసాం కాబట్టి తొందరగా మాడిపోతుంది కింద, అందుకనే స్టవ్ని మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, మాడిపోకుండా ఉంటుంది. ఆ తర్వాత ఉప్పు వేసుకోవాలి, తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కూడా వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొన్ని వాటర్ వేసుకోవాలి. ఆలుగడ్డలు ఒక మంచిగా ఉడకాలి కాబట్టి 90% ఉడకాలి కాబట్టి ఆలుగడ్డలు వాటర్ వేసుకోవాలి. మరీ ఎక్కువ కాకుండా ఆల్రెడీ సగం ఆలుగడ్డలు ఉడికిపోయాయి కాబట్టి కొన్ని వాటర్ వేసుకొని మూత పెట్టుకుంటే మిగతా సగం కూడా ఉడికిపోతాయి. ఇలా నీళ్ళు అనేవి మరగాలి. ఇప్పుడైతే మూత తీసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఆ తర్వాత నేనైతే కొంచెం పూరి పిండిని పక్కన పెట్టుకున్నాను ఇందాక పూరీలు చేసేటప్పుడు. అది దాంట్లో కొంచెము వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని మంచిగా ఉండలు లేకుండా కలుపుకోవాలి, స్మూత్గా రావాలి. దాని ప్లేస్లో మీరు శనగపిండి కూడా వేసుకోవచ్చు. వేసుకొని ఇలా వేసుకోవాలన్నమాట ఆలుగడ్డలోకి. ఇలా వేసుకోగానే పిండి అనేది ఉండలు కట్టకుండా కలుపుకోవాలి ఎమ్మటే. ఇలా కలుపుకుంటే మనకి ఆలుగడ్డలు అనేవి కొంచెం తిక్కుగా అయిపోతాయి, కర్రీ మొత్తం తిక్కుగా అయిపోతుంది మనకి. ఇలాగ వాటర్ వేసినప్పుడు పల్చగా ఉండి ఇప్పుడు పిండి వేసాక మొత్తం చిక్కగా అయిపోయింది. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఆలుగడ్డలు కూడా పూర్తిగా ఉడికేసాయి. గ్రానిష్ కోసం కొత్తిమీర అయినా చల్లుకోవచ్చు పైన. ఇలా ఉడకాలి. అంతేనండి ఈ వీడియో వచ్చేసి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే like, share and subscribe my channel. Please thank you for watching my video.